ఒక పచ్చటి అటవీ ప్రాంతంలో ఒక పెద్ద చింత చెట్టు అలసత్వంగా మరియు ఒక ఉత్సాహభరితమైన ఉడత గింజలు దాచుకోవటంలో నిమగ్నమై ఉన్నాయి. వాళ్ళిద్దరూ చాలా కాలంగా పక్కపక్కనే జీవిస్తున్నారు. చింతచెట్టు నెమ్మదిగా, విసుగ్గా, హే ఉడతా, మళ్ళీ అదేనా? ఎప్పుడూ ఆ గింజలు గింజలు, కొంచెం విశ్రాంతి తీసుకోలేవా? ఉడత ఒక గింజను భూమిలో పాతుతూ ఆయాసపడుతూ, విశ్రాంతి? నువ్వు మాట్లాడేది? నువ్వు రోజుకి 24 గంటలు అక్కడే నిలబడి ఉంటావు. నా జీవితమంటే తెలుసా? గింజలు సంపాదించాలి, దాచుకోవాలి, శీతాకాలం కోసం సిద్ధం కావాలి, చాలా పనులున్నాయి. చింతచెట్టు, శీతాకాలం దానికింకా చాలా దూరముంది. నువ్వు వాటిని దాచుకునే లోపే 10 సార్లు మర్చిపోతావు. ఉడత కోపంగా, నేనా మర్చిపోయేది? నా జ్ఞాపకశక్తి గురించి నీకు తెలుసా? నేను ఎక్కడ ఎన్ని గింజలు దాచానో అన్నీ గుర్తుంటాయి నాకు అని గట్టిగా అరుస్తూ పక్కనే ఉన్న గింజల కుప్పమీద పడి వాటిని చెల్లాచెదురు చేస్తుంది. అయ్యో, ఇవన్నీ మళ్ళీ ఏరుకోవాలి. చింతచెట్టు, <laughs> చూసావా, చెప్పాను కదా. సరేలే, ఆ పక్కనున్న గులాబీ పొద ఏడుస్తుంది, వెళ్ళి పలకరించు. గులాబీ పొద మెల్లిగా విచారంగా, నా పూలు, ఎవరో వచ్చి నా పూలను తెంపేశారు. ఉడత, అయ్యో పాపం, ఎవరు తెంపారు? గులాబీ పొద, ఆ పొట్టి కుర్రాడు నిన్న వచ్చాడు కదా, వాడు నా అందమైన గులాబీలను కోసేశాడు, నా డ్రస్సును చింపేసినట్టుంది. చింతచెక్కు, గులాబీ, నువ్వు మళ్ళీ పూస్తావులే, బాధపడకు. ఆ కుర్రాడికి అవి ఇష్టమయ్యాయి, అదో రకం ప్రశంసే అనుకో. గులాబీ పొద, ప్రశంస? నా అందాన్ని దోచుకోటం ప్రశంసంటావా? నీకు బాధ తెలీదులే, నువ్వు వందల సంవత్సరాలు బ్రతుకుతావు. నా జీవితం ఎంత? కొన్ని రోజులే. ఉడత, నిజమే, ఈ చెట్లకి ఏమీ తెలీదు. సరే, పక్కనే ఉన్న తులసి మొక్కనడుగుదాం, దానికి అన్నీ తెలుసు. తులసి మొక్క, ఆహా, నా దగ్గర అన్నిటికీ పరిష్కారాలు ఉన్నాయి. ఏ సమస్య అయినా నా దగ్గరకు రండి. మీ గులాబీని కోసేశారు కదా, పర్వాలేదు, కొత్తవి పూస్తాయి. అంతవరకు నా ఆకులను నమలండి, మీకు ప్రశాంతత లభిస్తుంది. చింతచెట్టు, ప్రశాంతత ఎందుకులే తులసి, వాళ్ళకి కావాల్సింది హాస్యం. సరే ఉడతా, నీకు ఒక జోక్ చెబుతాను. ఏ మొక్క ఎప్పుడూ టైంకి రాదు? ఉడత, ఏ మొక్క? చింతచెట్టు, జామ చెట్టు. ఎందుకంటే అది ఎప్పుడూ జామ్లో ఉంటుంది. ఉడత అంతగా నవ్వకుండా, పాత జోకు, ఇంకొకటి చెప్పు. చింతచెట్టు: సరే, ఒక పువ్వు ఇంకొక పువ్వుని ఏమనడిగింది? ఉడత: ఏమని? చింతచెట్టు: నీకు వాలెంటైన్ ఉందా అని అడిగింది. తులసి మొక్క పవిత్రంగా, అయ్యో, ఇవేం అనాగరికమైన జోకులు? ఇక్కడంతా పవిత్రమైన వాతావరణం, ఇలాంటి మాటలు వద్దు. గులాబీ పొద అదిరిపడి, అనాగరికమా? నా జీవితంలో కొద్దిమందైనా నన్ను ఇష్టపడాలి కదా. ఉడత: చూసావా తులసి, నీకు ప్రేమ గురించి ఏమీ తెలీదు. నువ్వు ఎప్పుడూ దైవం ధర్మమనే అంటావు. అంతలో ఒక పెద్ద కొండచిలువ అటుగా పాకుతూ వస్తుంది. కొండచిలువ నెమ్మదిగా, అందరూ ఎందుకు అంత గోల చేస్తున్నారు? నాకు నిద్ర పట్టడం లేదు. ఉడత కొంచెం భయపడుతూ, అయ్యో మహానుభావా, క్షమించండి, మేము మాట్లాడుకుంటున్నాం. చింతచెట్టు: మొసలిబాబూ, ఎక్కడికి బయలుదేరావు? ఏదైనా పెద్ద భోజనం చూశావా? కొండచిలువ: భోజనమా? ఈ మధ్య ఏమీ దొరకడం లేదు. ఈ ఉడత నాకంటే వేగంగా తిరుగుతోంది. దాన్ని పట్టుకోటం అసాధ్యం. ఉడత అహంకారంగా, అవును, నేను చాలా స్పీడు, నన్ను పట్టుకోవటమంటే అసాధ్యం అంటూ ఒక చెట్టుపైకి వేగంగా ఎక్కుతుంది. చింతచెట్టు కొండచిలువతో, పాపం, వదిలేయ్ దాన్ని, అది కూడా ఏదో విధంగా బ్రతకాలి కదా. కొండచిలువ: సరేలే, కాని అది నామీద జోకులు వేస్తే మాత్రం వదల్ను. తులసి మొక్క: శాంతం, శాంతం, అందరూ శాంతంగా ఉండండి. గులాబీ పొద: శాంతం కాదు తులసీ, నువ్వు మాత్రం ఎప్పుడూ పవిత్రత గురించే మాట్లాడతావు. నీకు ప్రేమ బాధలు తెలీవు. ఉడతపైనుండి, నాకు మాత్రం ఆ కొండచిలువని చూడగానే ఏదో తెలియని వణుకు వస్తుంది. చింతచెట్టు: హేయ్, వణుకు కాదురా, భయం. ఉడత: ఓకే, అదేలే, మనం మళ్ళీ కలుద్దాం, నేను నా గింజలు దాచుకోవాలి అంటూ మరో చెట్టుపైకి దూకుతుంది. చింతచెట్టు: ఇలాగే ఉంటుంది దీని గోల. సరే గులాబీ, నువ్వు మళ్ళీ పూలు పుయ్యి. తులసి, నువ్వు నీ పవిత్రతను కాపాడుకో. నేను నా చల్లదనాన్ని పంచుకుంటూ ఇక్కడే ఉంటాను. ఈ విధంగా అడవిలో మొక్కలు, జంతువులు తమదైన రీతిలో ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ, అల్లరి చేసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉంటాయి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.